నాయకుడు అంటే ఎలా ఉండాలి? ప్రజలను ఇన్స్పైర్ చేసేలా ఉండాలి. అసలు పుస్తకం పేపర్ లేకుండా సొంతంగా చెప్పగల కెపాసిటీ కలిగి ఉండాలి. దమ్ము ధైర్యం ఉండాలి. కానీ చాలా మంది ముందు ప్రసంగాలు రాసుకుని వచ్చి చదువుతుంటారు. ఇది అసలు ఏమాత్రం సహేతుకం కాదు. ముఖ్యంగా త్రివిక్రమ్ రాసిన పంచ్ డైలాగులు, శ్లోకాలను పవన్ వల్లవేస్తూ తనొక గొప్ప భాషా కోవిదుడు వలె ఫోజు కొడుతుంటారు. అదే నేషనల్ మీడియా సూటిగా ప్రశ్నిస్తే సమాధానం చెప్పలేక నాదెండ్ల మనోహర్తో సమాధానాలు చెప్పిస్తాడు. ఇప్పుడు Pawan Kalyan మాత్రమే కాదు, నాగబాబు కూడా అదే గతి పట్టింది. నాగబాబు రాసుకుని వచ్చిన దాన్ని చదివారు, అక్కడే పరువు పోయింది. స్క్రిప్టులో విపత్తు సాయాన్ని హెక్టార్కు పదివేల రూపాయల నుంచి రెండు వేలకు పెంచారు అంటూ వాళ్ళు రాసింది మన నాగబాబు చదివారు. అంటే పదివేల నుంచి రెండు వేలకు అంటే తగ్గించినట్టే. అది చూసుకోకుండా గుడ్డిగా చదివేశారు. చదివేస్తే ఉన్న మతి పోయినట్టు ఇప్పుడు నాగబాబు మాట్లాడిన ఈ వీడియో వైరల్ అవుతోంది. నాగబాబు పరువు తీసేలా ఉంది.
విపత్తు సాయం కింద హెక్టార్కు పదివేల నుంచి రెండు వేలకు పెంచారు. విపత్తు సాయం కింద హెక్టార్కు పదివేల నుంచి రెండు వేలకు పెంచారు.